హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం మేకల మార్కెట్. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6కే స్టార్ట్ అయిపోతుంది. 6 నుంచి ఆఫ్టర్నూన్ 12, 12:30కి క్లోజ్ అయిపోతుంది. ఈ మార్కెట్ కూడా మధ్యాహ్నం వరకే ఉంటుందండి. సాయంత్రం దాకా మార్కెట్ ఏది కూడా ఇక్కడ ఉండదు. ఒక్క మిర్యాలగూడ మార్కెట్ చాలామంది అడుగుతున్నారు. మిర్యాలగూడ మార్కెట్ చూసి అది 5 దాకా అని చెప్తున్నాను కదా. ఎవరో నిన్న మైలవరం మార్కెట్కి వచ్చారంట లాస్ట్ వీక్. 3 గంటలకు వచ్చారు వాళ్ళు. 3 గంటలకు వచ్చి ఫోన్ చేశారు, ఇక్కడ మార్కెట్ ఏం లేదండి, మొత్తం ఖాళీగా ఉంది కదా, మీరు సాయంత్రం దాకా అని చెప్పారు. ఏ మార్కెట్ అయినా కూడా నేను చేసేది ఒక్క మిర్యాలగూడ మార్కెట్ ఒక్కటే మార్నింగ్ 10కి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 5 వరకు ఉంటుంది. మిగిలిన మార్కెట్లు అన్నీ కూడా 6కి స్టార్ట్ అయ్యి 12కి క్లోజ్ అయిపోతాయండి. ఏ మార్కెట్ కూడా ఉండదు. అది ఒకసారి వీడియో క్లారిటీగా చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే, ఈ వీడియోలో వచ్చేసి మేకలు ఏ రేట్లు సేల్ అయినాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. కార్తీక మాసం వల్ల ఏమి కూడా సేల్స్ ఏం పెద్దగా జరగట్లేదు. కాకపోతే పిల్లలు మేకలు ఉన్నాయి మట్టుకి మేకలు సేల్స్ జరిగిందంట. ఈ వీడియోలో మేకల రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం, చూడండి. మేకలు వచ్చేసి పిల్లలు మేకలు ఉన్న మేకలు అయితే కొన్నే వచ్చాయి, అంటే 4-5 కట్టలు వచ్చాయి, ఎక్కువగా రాలేదు. సేల్స్ కూడా జరిగినాయి, ఒక 2 కట్టలు సేల్స్ అయినాయి అంట. ఇక్కడ మట్టుకి ఒక కట్ట సేల్స్ జరిగింది, లోడ్ వేస్తున్నారు, అది కూడా చూపిస్తా. ఈమె లోడ్ వేసేస్తున్నారా? అయ్యి లోడ్ వేస్తున్నారా? లోడ్ వేస్తున్నారంట. అవి తీసే ముందు ఈ మేకలు ఎన్ని మేకలు ఉన్నాయి పడుకున్నాయి కానీ. ఎన్ని మేకలు బాబాయ్, ఎన్ని మేకలు తెచ్చారు?
10 మేకలు. ఈ 13,
13 మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
8,
అమ్మలే ఏమి 1 2 కూడా 3 అమ్మారు.
3 అమ్మారు.
11 మేకలు, 13 మేకల్లో 3 అమ్మారంట.
13 మేకల్లో 3 అమ్మారు.
ఇప్పుడు 10 మట్టికి ఉన్నాయి. 10 మేకలు, పిల్లలు 8 ఉన్నాయా? ఎంత చెప్పారు?
32,000.
యా,
జత 30,
జత 32,000. ఇవి వచ్చేసి జత 32,000. అమ్మిన ఎంతకు అమ్మారు?
40,000.
పిల్లలు ఉన్నాయా? సూడియా?
ఈ పిల్లలే
అమ్మినాయి, అమ్మినాయి సూడి అమ్మారు.
అమ్మిని సూడి 40,000.
మూడు మేకలు వచ్చేసి జత 40,000 చొప్పున అమ్మారంట ఆల్రెడీ. ఇవి మటుకు పిల్లలు ఉన్నాయి, కొంచెం సైజు తక్కువ ఉన్నాయి. వీటి మీద కూడా పెద్ద సైజులు అమ్మాము, 40,000 చేసి అని చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ లోడ్ వేస్తున్నారు. సేల్స్ జరిగిపోయినాయి అండి. ఈ మేకలు వచ్చేసి నాకు పిల్లలు కూడా పైన ఉన్నాయి ఆటోలో. ఏడి బాబాయ్, ఎన్ని మేకలు ఇవి? ఇవి ఎడిపోయింది మా బాబాయ్? అమ్మేసిండుగా, బాధ్యత తీరిపోయిందిలే అని వెళ్ళిపోయినట్టు. ఆహా, మా బాబాయ్ కూడా అమ్మొచ్చింది ఇప్పుడు. ఆ కట్టని అయితే పోయినట్టే. ఆ రెండు కట్టలు సేల్ అయినాయండి. ఈ కట్ట కాకపోకుండా ఇంకో కట్ట. ఈ 15 మేకలు. పిల్లలు ఎన్ని వచ్చాయి?
నువ్వు పైకి ఎక్కాలి.
పిల్లలు ఎంత వచ్చాయండి? పిల్లలు లెక్క చూడలేదా? వాళ్ళు అమ్మిన వాళ్ళు చెప్పలేదా పిల్లలు ఎన్ని వచ్చినాయా? 7 పిల్లలు. ఎంత కమ్మారు?
పైకి ఎక్కు.
28 జత వచ్చేసి జత 28,000కి సేల్స్ జరిగిందంట.
నీకు నచ్చిన మేక నువ్వు చూపిస్తే మేము పట్టుకుంటాం.
చెప్పడం ఏం చెప్పారు వాళ్ళు? 37,000, 10,000 డిఫరెన్స్ తోటి ఇచ్చారా? 37,000 చెప్పారంట. 28,000కి సేల్స్ జరిగింది. 9,000 డిఫరెన్స్ వచ్చింది. ఈ మేకలు 7 పిల్లలే వచ్చినాయా? 7 పిల్లలు వచ్చినాయి. అన్ని చిన్న సైజు పిల్లలేనండి. 28,000కి సేల్స్ జరిగింది. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఇవి ఎన్ని మేకలు తెచ్చారు ఈ వారం? 20 పిల్లలు. 20 మేకలకి 10 పిల్లలు వచ్చినాయంట. ఏం చెప్పారు జత? జత 20,000. 28 జత వచ్చేసి 28,000 చెప్తున్నారు. అడగలే ఎవరు? 28,000 చెప్తే 23, 24కి వచ్చి ఆగుతున్నారండి. మీరు ఎంత అయితే ఫైనల్ ఇద్దాం అనుకున్నారు? 26. 26 అయితే ఫైనల్ ఇస్తారు. ఎట్లుంది మార్కెట్ ఇవాళ? మందంగానే ఉంది, అర్థమవుతుంది. ఆగో ఎంత చెప్పి ఎంత కమ్మిండు? 28,000 అంట. అదే 38,000 చెప్పిండంట, 28,000కి అమ్మిండు. మార్కెట్ అయితే ఈ వారం మందంగా ఉందని చెప్తున్నారు. ఎందుకు ఇస్తున్నాడు బాబాయ్?
ఎందుకు నీకు అంత దూరం ఇంటికాడ ఉన్నాయి?
ఈ మేకలు బేరానికి వచ్చారు. వాళ్ళు చెప్పడం 40,000 చెప్పి 39,000కి అయితే ఇస్తామన్నారు. వీళ్ళేమో 32,000కి అడిగారు. ఇంకా ఫైనల్ ఇవ్వనన్నారు. అది కట్ అయిపోయింది. ఇవే ఉన్నాయండి మేకలు అయితే ఏం లేవు. ఉన్నాయి 4 కట్టలు కూడా. ఒక కట్ట అయితే సేల్స్ జరిగిపోయింది, అది మనకి అందలేదన్నమాట. అంటే నేను వచ్చాక ఉన్నాయి, నేను వీడియో స్టార్ట్ చేసి అంత అయ్యేసరికి లోడ్ వేసేసారు. మేకలు క్లారిటీగా. ఎన్ని మేకలు ఉన్నాయి ఇవి? 15 పిల్లలు ఎన్ని? 15 మేకలకి 20 పిల్లలు వేశారు. 39,000 అయితే ఫైనల్ ఇస్తామంటున్నారు. ఇదండి మేకలు అయితే రేట్లు చెప్తున్నారు కానీ అంత వాళ్ళు చెప్పినంత రేట్లకైతే ఏం సేల్స్ కావట్లేదు. మేకలు కూడా చాలా తక్కువ రేట్లకే అయితేనే కొంటున్నారు, పెద్దగా రేట్లు ఏం పెట్టట్లేరు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.